అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. భద్రాచలం నుంచి ఒక గంటన్నర సేపు ప్రయాణం చేస్తే కూనవరం అనేటువంటి ఒక ఊరు వస్తుంది. ఆ ఊరి దగ్గరే అక్కడే మనం బోటు ఎక్కితే గోదావరి మీద ప్రయాణం చేస్తూ చక్కగా పాపికొండలు చూసి రావచ్చు. అయితే ఆ పాపికొండలకి వెళ్ళే దారిలోనే పేరంటాళ్ళపల్లి అనేటువంటి ఒక గ్రామం కూడా వస్తుందన్నమాట. ఇదే ఆ గ్రామం, చాలా చిన్నది. అయితే ఇదే పేరంటాలపల్లిలోకి వెళ్ళేటువంటి దారి. చాలా చిన్న గ్రామం. ఈ గ్రామంలోనే సర్వ మతాల వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి వీలుగా ఒక ఆశ్రమం. ఆ ఆశ్రమం పేరు రామకృష్ణ హెరిటేజ్, రామకృష్ణ ఆశ్రమం అన్నమాట. మనం ఇప్పుడు ఆ ఆశ్రమానికి వెడుతూ ఉన్నాము. అదిగో ఆ కనిపించేదే రామకృష్ణ ఆశ్రమం. అక్కడ సర్వ మతాల వాళ్ళు కూడా ప్రార్థనలు చేసుకోవచ్చు చక్కగా. చుట్టూ చెట్లు, మధ్యలో ఆశ్రమం. చాలా చక్కటి ప్రశాంతమైనటువంటి వాతావరణం. పాపికొండలకు వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా, అంటే బోట్లో ప్రయాణం చేస్తూ ఉంటారు కదా, తప్పనిసరిగా ఈ ప్రదేశంలో ఈ పేరంటాలపల్లి గ్రామం దగ్గర ఇక్కడ ఆగి ఈ ఆశ్రమం చూసి లోపలి దాకా వచ్చి ఈ ఆశ్రమం చూసి వెళ్తూ ఉంటారు. చాలా చక్కటి ఆశ్రమం. లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు, అందుకే ఇక్కడ వరకే అన్నమాట. అందరూ కూడా ఇక్కడ చల్లని రాళ్ల మధ్య నుంచి చక్కగా పైనుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. చల్లటి నీళ్లు, చక్కని నీళ్లు, ఎటువంటి పొల్యూషన్ లేనటువంటి నీళ్ళు అనమాట. చక్కగా కాళ్ళు చేతులు మొహం కడుక్కుని అందరూ ఈ లోపల ఆశ్రమంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుని వస్తూ ఉంటారు.
కులమత భేదాలేవి ఉండకుండా ఈ గుడి అన్ని కులాల వారికి, మతాల వారికి సమానమైన ప్రాధాన్యాన్ని ఇస్తుంది. ఇక్కడ గంట కూడా ఉంటుంది. ఆ గంట ఒకసారి మాత్రమే కొట్టాలి, అది అక్కడ నియమం. చూశారు కదా, చక్కని వాతావరణం, చల్లని ప్రశాంతమైన వాతావరణం, ప్రదేశం చాలా చక్కని ప్రదేశం. ఈసారి పాపికొండలు చూడడానికి మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ప్రదేశాన్ని మీరు కూడా దర్శించుకోండి.